హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను. ఇజ్రాయెల్ కంట్రీకి అయితే మన దగ్గరికి చాలా రకంగా అయితే వేకెన్సీ వచ్చినది. ఈ వీడియోని మీరు ఫుల్గా చూస్తే ఇజ్రాయెల్ కంట్రీకి వెళ్ళాల్సిన అర్హతలు ఏంటి, ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుంది, ఎన్నో డేట్లు ఇంటర్వ్యూ జరుగుతుంది, శాలరీ ఎంత, ఏంటంటే పోస్టులు వచ్చినాయి అనేది ప్రతి ఒక్కటిని మీకు ఈ వీడియో చెప్పబోతున్నాను. పూర్తిగా ఈ వీడియోని చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత సపోర్ట్ చేస్తే నాకు అంత నేను మంచి మంచి కంటెంట్ అనేది తెస్తుంటాను. బట్ ఈ మధ్యన ఏంటంటే నాకు ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయలేకపోయాను. ఈ రోజు నుంచి కంటిన్యూ వీడియోస్ పెడుతూనే ఉంటాయి మనకి, ఓకేనా? అండ్ ఈ రోజు మనము ఇజ్రాయెల్ కంట్రీకి ఎలాగ వెళ్ళాలి అంటే ఏ జాబ్ మీద వెళ్తే బాగుంటుంది అనేది నేను ఈ వీడియో చెప్పబోతున్నాను. ఫుల్గా చూడండి. పదండి స్టార్ట్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ అనేది క్లిక్ చేసి ఆల్ అని చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు చేరుతుంది, ఓకేనా? పదండి స్టార్ట్ చేస్తాం. ఇజ్రాయెల్ కంట్రీ ఇజ్రాయెల్ కంట్రీ అనేది అంటే చిన్న దేశమే కానీ చాలా ఎక్కువ శాలరీ. అంటే మనం చెప్పాలంటే రష్యా, యూరోప్ కంట్రీ కంటే ఎక్కువ శాలరీ అక్కడ దొరుకుతుంది. అందుగురించి మన ఆంధ్ర తెలుగు అంటే తెలంగాణ, ఆంధ్ర అంటే తెలుగు రాష్ట్ర ప్రజలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఓకేనా? ఈ రోజు నేను చెప్పబోయేది పూర్తిగా చూస్తే మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. మీరు వెళ్తామా లేదా అనుకుని మీకు మైండ్లో ఫిక్స్ చేసుకోండి, ఓకేనా? అయితే ఈ రోజు నేను రెండు అంటే రెండు ఆఫీసులకి రెండు అంటే కేటగిరీ మీద వేకెన్సీ వచ్చినది. కొంతమంది ఫ్రెషర్స్కి వచ్చినది, కొంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్కి వచ్చినది. ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంఎన్సీ కంపెనీ, ఎంఎన్సీ అంటే మల్టీనేషనల్ కంపెనీ. మల్టీనేషనల్ కంపెనీ నుంచి అయితే మనకి చాలా రకంగా అయితే వేకెన్సీ వచ్చినది. ఫ్రెండ్స్, స్ట్రక్చరల్ ఫ్యాబ్రికేటర్స్ కేటగిరీ ఏంటంటే structural fabricators G C C experience and basic English రావాలి. అంటే మీకు గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి, ఓకేనా? గల్ఫ్ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఫ్రెషర్స్కి అయితే అస్సలు అలౌ లేదు, ఓకేనా? రెండు, మీకు ఇంగ్లీష్ అనేది బేసిక్ అంటే ఇంగ్లీష్ అనేది మీ కామన్ ఇంగ్లీష్ రావాలి, ఓకేనా? ఇంగ్లీష్ రాకపోతే అవ్వదు, ఓకేనా? ఇది కన్ఫర్మ్. ఇంటర్వ్యూ టైం ఇంటర్వ్యూ టైంలో, ఓకేనా? నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏదో మెల్లిమెల్లిగా కాలం గడిపేస్తే చాలు, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే స్ట్రక్చర్ ఎరెక్టర్స్. స్ట్రక్చర్ ఎరెక్టర్స్ అనేది మనకి ఈ కేటగిరీస్ చాలా వచ్చినది, ఓకేనా? One hundred eighty and one hundred sixty, ఓకేనా? నూట అరవై పోస్టులు ఫ్యాబ్రికేటర్స్ అండ్ ఎరెక్టర్స్ ఏమో నూట నలభై పోస్టులు వచ్చినాయి. అండ్ దీనికి ఏంటంటే గల్ఫ్ గల్ఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి అండ్ బేసిక్ ఇంగ్లీష్ కూడా దీనికి కూడా కావాలి. అండ్ మీకు బిల్డింగ్ ఎలక్ట్రీషియన్స్ చూడండి, చాలామంది నాకు ఎలక్ట్రీషియన్స్ మెసేజ్ చేస్తుంటారు. నేను వాళ్ళ పోస్టులు చూడలేకపోతున్నాను, వాళ్ళు పెట్టిన మెసేజ్లు, సారీ, నన్ను క్షమించండి. ఎందుకంటే కొంతమంది ఫేక్గా పెడుతున్నారు, వాళ్ళు చూసి నా బుర్ర పిచ్చి అయిపోతుంది, నేను అసలు చూడట్లేదు అంతకు, ఓకేనా? అయితే బిల్డింగ్ ఎలక్ట్రీషియన్కి కావాల్సిన అర్హతలు ఏంటంటే గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మస్ట్ ఉండాలి, ఓకేనా? గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మస్ట్ ఉండాలి. అండ్ మీకు IT అనేది క్వాలిఫైడ్ ఉండాలి, ఓకేనా? ఐటీఐ మీరు ఎలక్ట్రీషియన్ ఉంటేనే అవుతుంది, ఓకేనా? రెండు మూడు, మీకు ఎక్స్పీరియన్స్ బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మీకు అంటే ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి మీకు, ఓకేనా? Should be electric drawing knowledge, అంటే డ్రాయింగ్ నాలెడ్జ్ కూడా మీకు ఉండాలి. అండ్ ప్లస్ దాంతో పాటు ఇంగ్లీష్ ఇంగ్లీషు మీకు మాట్లాడడము, చదవడము అండ్ అర్థం చేసుకోవడం అనేది ఉండాలి, ఓకేనా?
అండ్ దీని తర్వాత వచ్చేసి మనకి షోవెల్ ఆపరేటర్స్. షోవెల్ ఆపరేటర్స్ అంటే ఏంటో మీకు తెలిసి ఉంటుంది, ఓకేనా? అదంటే ఆపరేటర్స్ అంటే జేసీబీ టైప్ వస్తుంది అది. షోవెల్ ఆపరేటర్స్ అనేది కావాలి. ఇది కూడా మనకి డెబ్బై నాలుగు పోస్టులు అయితే వచ్చినాయి. Next auto painters. Auto painters కూడా వచ్చినది. ఆటో పెయింటర్స్ అంటే మీకు పెయింటింగ్లో కానీ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఆటో పెయింటింగ్లో గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మస్ట్ ఉండాలి. అండ్ ఐటీఐ క్వాలిఫై ఉండాలి, experience candidate and automobile industry, English speaking అనేది మీకు ఉండాలి, ఓకేనా? ఇది కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ motor grader operators, grader operators కూడా దీనికి కావాలి, నలభై మూడు మంది వచ్చినది. డంపర్ ట్రక్, డంపర్ ట్రక్ తెలుసు కదా, డంపర్ ట్రక్ డ్రైవర్స్ కూడా మనకి కావాలి, ముప్పై మంది. అండ్ కాంపాక్టర్ ఆపరేటర్స్ కూడా కావాలి, కాంపాక్టర్ ఆపరేటర్స్ కూడా కావాలి, నలభై రెండు మంది కావాలి. ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్ద ప్రాజెక్ట్, ఓకేనా? అందు గురించి ఎంతమంది ఆపరేటర్స్, ఎంతమంది ఎలక్ట్రీషియన్స్ కావాలంటున్నారు, లేదంటే అంతమంది అవసరం లేదు ఒక కంపెనీకి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీకు ఇది విజిట్ విజిట్ ఆఫీస్ విజిట్ అవ్వాలి మీకు ఆఫీసులో, ఓకేనా? ఆఫీసులో విజిట్ అయ్యి మీకు అనేది క్లయింట్ ఇంటర్వ్యూ ఉంటుంది, ఓకేనా? Client interview first short listing అవుతుంది, ఓకేనా? మీరు ఎంత తొందరగా నాకు సీవీ పంపిస్తే అంత తొందరగా నేను పంపిస్తాను. అక్కడ ఓకే అయిపోయిన తర్వాత మీరు నాకు పాస్పోర్ట్స్ అనేది పాస్పోర్ట్స్ కూడా నాకు సెండ్ చేయాలి, ఓకేనా? లేదనుకో మీరు పట్టుకుని డైరెక్ట్ ముంబై ఆఫీస్కి వచ్చింది. నేను ఎప్పుడు వెళ్తున్నాను నేను అది గ్రూపులు పెడతాను, ప్రతి ఒక్కటి ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. మీరు ఎప్పుడైతే నేను బయలుదేరుతున్న ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్ అనేది, యూట్యూబ్ లింక్ అనేది ప్రతి ఒక్కటి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకొని ఫాలో చేసుకోండి, ఓకేనా? నేను వెళ్ళినప్పుడు మీకు పట్టుకుని వెళ్తాను, ఓకే. నెక్స్ట్ అయితే మనకి కొంతమంది ఏజెంట్స్ ఆఫీసులు ఇజ్రాయెల్ కంట్రీకి రెండు లక్షలు లక్ష యాభై అడ్వాన్స్ తీసుకొని మీకు మోసం చేస్తుంటారు. దీంట్లో అడ్వాన్స్ అనేది లేదు మీకు అనేది నో అడ్వాన్స్, ఓకేనా? మీకు వీసా వచ్చిన తర్వాత మీకు fifty one lakh one and half lakh ఎంతో కట్టడం పడుతుంది. వీసా వచ్చిన తర్వాత వీసాకి టికెట్స్కి మీకు ఎక్కువ ఎక్కువ రోజులు పడదు, ఓన్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లోపే మీకు టికెట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా? దాని టికెట్ కాస్ట్ కూడా మీరు కట్టుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మీకు శాలరీ వచ్చేసి ఈ ప్రతి ఒక్క కేటగిరీలో శాలరీ వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రెండు వందల వరకు అయితే డాలర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు శాలరీ, ఓకేనా? పద్దెనిమిది వందల లోన్ అయితే మీకు ఉంటుంది, పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రెండు వందల లోనే మీకు ఉంటుంది, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. దగ్గర దగ్గర లక్ష యాభై పైన మీకు శాలరీ, అంటే ఎనిమిది గంటలు డ్యూటీ, ఓకే. డ్యూటీ అవర్స్ వచ్చేసి ఎనిమిది గంటలు నూట ఎనభై రెండు గంటలు డ్యూటీ చేస్తే, నూట ఎనభై రెండు గంటలు అంటే ఇరవై నాలుగు రోజులు డ్యూటీ చేస్తే మీకు లక్ష యాభై ప్లస్ అనేది శాలరీ వస్తుంది. అదే కానీ ముప్పై రోజులు డ్యూటీ రెండు గంటలు ఓవర్ టైం చేస్తే హ్యాపీగా టూ ల్యాక్స్ అనేది వస్తుంది, ఓకేనా? అండ్ కంపెనీ నుంచి అయితే ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంది. అండ్ కిచెన్ ఫెసిలిటీ అంటే మీకు వండుకోవాలి, ఓకేనా? ఇజ్రాయెల్ మొత్తానికైతే ఒక టెన్ పర్సెంట్ ఎక్కడో ఫ్రీ ఇస్తుంటారు కంపెనీ, లేదనుకో నైంటీ పర్సెంట్ అనేది మీరు వండుకొని తినాలి, ఓకేనా? నెక్స్ట్ ఏజ్ వచ్చి మీకు ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి నలభై నాలుగులోనే ఉండాలి, ఇరవై ఐదు నుంచి ఇరవై నలభై నాలుగులోనే ఉండాలి, ఓకేనా? చాలామంది నాకు ఏజ్ గురించి గడి గడి కడుతున్నారు, మీకు చెప్తున్నానండి, ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఫార్టీ ఫోర్ ఇయర్స్ దాకా ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఇవన్నిటికీ మీకు గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మస్ట్ ఉండాలి. ఫ్రెషర్స్ అయితే అస్సలు అలౌ లేదు, ఓకేనా? మీరు గుర్తుపెట్టుకోండి, ఫ్రెషర్స్ అనేది not allowed, okay.
నెక్స్ట్ అనేది ఒరిజినల్ పాస్పోర్ట్ అండ్ సివి పట్టుకొని మీరు ముంబై ఆఫీస్ అనేది మీరు వస్తే మీకు సెలెక్ట్ చేయడం అవుతుంది, ఓకేనా? ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. మీరు ముంబై ఆఫీస్ నాతో రావాలి, లేదా మీరే వెళ్ళిపోండి, ఓకేనా? మీరు ముంబై ఆఫీసులో ఎల్టీటీ దిగితే ఎల్టీటీ నుంచి థానే, థానే నుంచి మీరు కుర్లా వెళ్ళిపోతే చాలు, మీరు హ్యాపీగా ఆఫీస్ దగ్గర విజిట్ అయిపోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ కంపెనీ అనేది మీకు అంటే మొత్తం అంటే ఫుడ్ అండ్ అకామిడేషన్ కంపెనీ ఇస్తుంది. ఫుడ్ మాత్రం మీరు వండుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది ప్రాసెస్ అనేది మూడు నెలల ఇరవై రోజుల నుంచి ఐదు నెలల్లోనే ఉంటుంది, ఓకేనా? దాని మధ్యన దాని మధ్యన ఉంటుంది తప్ప దానికి ఎక్కువ అవ్వచ్చు తప్ప తక్కువ అవ్వదు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైతే ఇజ్రాయెల్ కంట్రీకి పదిహేను రోజులపై పది రోజులపై వీసాలు అంటే కొన్ని కొన్ని ఫేక్ ఆఫర్ లెటర్ పెడతారు, అవంతా నమ్మకొద్దు, ఓకేనా? పది రోజుల్లో పదిహేను రోజులు అసలు రాదు. నేను మొన్న పెట్టాను క్యాండిడేట్లకి అయితే ఒక పదహారు మంది క్యాండిడేట్లకి అయితే వాళ్ళకైతే వచ్చింది ఇరవై తొమ్మిది రోజులు ఇరవై ఎనిమిది రోజులు పడింది ఓన్లీ అక్కడి నుంచి అప్రూవల్ రావడానికి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, అప్రూవల్ రావడానికి ఇరవై తొమ్మిది రోజులు పడిందంటే మీకు దాని తర్వాత వీసా, దాని తర్వాత టికెట్లు ఇవన్నీ అయినప్పటికీ మీకు minimum three to four five months పడుతుంది, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అండ్ శాలరీ వచ్చేసి మీకు చెప్పేశాను, అండ్ కంపెనీ గురించి చెప్పాను, వేకెన్సీ కూడా చెప్పాను. అండ్ మీకు ఇప్పుడు కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ తయారు చేసుకోండి సీవీలు, ఓకేనా? ఇజ్రాయెల్ కంట్రీ గురించి చాలా చక్కగా సీవీలు తయారు చేసుకోండి. ఎలాంటి తప్పులు జరగకుండా సీవీలు చేసుకుంటే మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేస్తే మీరు హ్యాపీగా సెలెక్ట్ అయిపోవచ్చు, ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ కంపెనీ అయితే చాలా మంచి కంపెనీ. అండ్ ఈ ఆపరేటర్స్ జాబ్ ఇప్పుడు ఎంతమంది అయితే ఆపరేటర్స్ చెప్పాను, shovel operators and motor motor grader operators and dump truck drivers, conductor operators, వీళ్ళంతా ఏంటంటే మీకు ఆపరేటర్స్ జీసీసీ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి, ఓకేనా? జీసీసీ లైసెన్స్ ఎక్స్పైరీ అంటే ఎక్స్పైర్డ్ అండ్ వ్యాలిడ్ రెండు లైసెన్సులు కావాలి. అండ్ ఇండియన్ లైసెన్స్ వచ్చేసి మీకు ఐదు సంవత్సరాల బ్యాక్ అనేది అప్లై చేసి ఉండాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవైలో అప్లై చేసిన లైసెన్సులు ఉండాలి, ఓకేనా? ఖచ్చితంగా అలాంటి వాళ్ళైతే దీనికి మీరు అప్రూవల్ అవుతారు, ఓకేనా? దాని తర్వాత ఫ్రెషర్స్కి అయితే not allowed, okay friends. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి అండ్ మీ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే మంచిది, ఎందుకంటే కొంతమంది ఎలక్ట్రీషియన్స్ ఉంటారు అండ్ చాలా మంది ఆపరేటర్స్ ఉంటారు, వాళ్ళకైతే షేర్ చేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను, ఓకే? నాకు కూడా నా ఫ్యామిలీ కూడా ఉండాలి కదా, మీరందరూ నాకు ఎంత సపోర్ట్ చేస్తే అంత బాగుంటుంది. Thank you so much. జై హింద్.